మా తండ్రి, నీ యొక్క ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనాలు తండ్రి. ఈ యొక్క సమయంలో కొద్దిసేపు నీ యొక్క మాటలు చెబుతూ ఉండగా నాకు మంచి జ్ఞానాన్ని దయచేయండి తండ్రి. అలాగే వినేవారికి కూడా గ్రహించే మనసును దయచేసి వాక్య ప్రకారం తండ్రి జీవించి మేమంతా నీ యొక్క నిత్య రాజ్యాన్ని చేరుకునే వారిగా ఉండటానికి సహాయము దయచేయమని యేసునామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని వారులారా, ఈ యొక్క సృష్టిలో దేవుడు ఎన్నో జీవరాశుల్ని ఆయన సృష్టించడం కూడా జరిగిందండి. అయితే ఎన్ని జీవరాశులు ఉన్నప్పటికీ కూడా దేవుడు మానవుడికి ఒక ప్రత్యేక స్థానం అనేది ఇవ్వడం కూడా జరిగిందండి. మిగిలిన జీవరాశులన్నీ కూడా దేవుడు కలుగునుగాక కలుగునుగాకంటే అన్నీ కూడా కలిగాయండి. కానీ దేవుడు మనిషిని తయారు చేసేటప్పుడు, దేవుడు మనిషిని నిర్మించేటప్పుడు చాలా ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకున్నాడండి. అంతే తప్ప మనిషిని కూడా తయారు చేసేటప్పుడు కలుగునుగాకని చాలా సింపుల్గా అనలేదండి. ఎందువల్లంటే దేవుని యొక్క ప్రణాళికలో మనిషికి ఒక ప్రత్యేక స్థానం అనేది ఉందండి. ఒకసారి మనం ఆది కాండము 1వ అధ్యాయం 20 వచనంలో చూసుకుంటే, ఆది కాండము 1వ అధ్యాయము 20 వచనం, దేవుడు జీవము కలిగి చెలించు వాటిని జలములు సమృద్ధిగా పుట్టించుకాకని ఎగురును కాకని పలికెను. ఇక్కడ ఈ యొక్క సందర్భాల్లో మనం చూసుకుంటే దేవుడు మరి జలములు పుట్టించుగాక అనగానే జలముల్లో నుండి కొన్ని జీవరాశులు పుట్టాయి. అలాగే భూమి పుట్టించును గాక, అలాగే భూమి మొలిపించును గాక అనగానే ఆ యొక్క భూమిలో నుండి కొన్ని జీవులు, అలాగే చెట్లు, మొక్కలు ఇవన్నీ కూడా రావడం అనేది జరిగిందండి. తర్వాత అంటే ఇవన్నీ కూడా చేయడంలో ఇవన్నీ కూడా ఒక బల్క్గా అంటే పుట్టించిన కాకనగానే కేవలం ఒకటో రెండు వచ్చినాయండి. కొన్నిసార్లు మనం ఇది వర్షాకాలంలో లేదా మామూలుగా ఏదన్నా నేలని తవ్వినప్పుడు అందులో నుండి ఎర్రలు కానీ లేకపోతే పురుగులు కానీ కొట్లు కొట్లకు వచ్చేస్తూ ఉంటాయి.
దేవుడు ఆ విధంగా మిగిలిన జీవరాశుల్ని కలిగించాడండి. కానీ మనిషిని నిర్మించేటప్పుడు దేవుడు అలా చేయలేదండి. ఒక ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకున్నాడు. మిగిలిన జీవరాశుల కంటే మనకంటే కూడా ఎన్నో మరి ఎంతో శక్తివంతమైనవి ఈ యొక్క భూమి మీద లేవండి. మనకంటే ఎంతో బలమైనవి ఎన్నో జీవులు ఉన్నాయి. కానీ వాటికంటే కూడా మనిషే ప్రథముడండి. మనిషికే దేవుడు ప్రథమ స్థానం అనేది ఇవ్వడం అనేది జరిగిందండి. సో ఈ విధంగా దేవుడు నేల మంటితో మరి నరుని నిర్మించి అతని యొక్క నాసికా రంధ్రముల్లో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయను. మొట్టమొదటిగా దేవుడు మరి ఆదామును నిర్మించడం అనేది జరిగిందండి. ఆదాము నేల మంటితో చేసిన తర్వాత దేవుని యొక్క ఆత్మని ఆ యొక్క ఆదాములోనికి ప్రవేశపెట్టడం కూడా జరిగిందండి. ఆదాము మరి ఒంటరిగా ఉన్నప్పుడు, ఆదాము ఒంటరిగా ఉన్నప్పుడు మరి ఒంటరిగా తిరుగుతున్నాడు. మరి ఆదాముకి తర్వాత అవ్వ అనేది ఒక స్త్రీ అనేది ఉంటుందన్న విషయం అప్పటికి తెలుసండి. ఒక స్త్రీ అనేది ఉంటుందని కూడా తెలియదండి. తర్వాత ఆదాముకి దేవుడు ఒక చిన్న ఆపరేషన్, ఒక మత్తుమందు ఇచ్చి ఆదాముకి మత్తుమందు ఇచ్చాడండి దేవుడు. గాఢ నిద్ర కలుగజేసి, గాఢ నిద్ర అంటే ఇంకా మెలుగు అనేది రాదండి. ఒక మత్తు మందు ఇచ్చినప్పుడు, ఆపరేషన్ చేసేటప్పుడు మత్తు మందు ఇస్తే మనకి ఎలా అయితే తెలియదో, ఎలా అయితే మనం గాఢ నిద్రలోకి వెళ్ళిపోతామో, అలాగే ఆదాము కూడా గాఢ నిద్ర కలగజేసి అతని యొక్క ప్రక్కటెముకను మాంసమును తీసుకుని అవ్వను కూడా చేయడం అనేది జరిగిందండి. ఇక్కడ రెండు దేహాలు కూడా మట్టిలో నుండే దేవుడు తీయడం అనేది జరిగిందండి. కానీ ఆత్మ మాత్రం దేవునిలో నుండే వచ్చింది. ఈ ఆత్మకి ఆడాత్మని మగాత్మని ఏమైనా ఉంటుందండి? ఆత్మకి ఆడాత్మని మగాత్మని ఏమీ ఉండదు. ఉదాహరణకి ఒక రెండు మరబొమ్మలు మనం తయారు చేసిన తర్వాత రెండు మరబొమ్మలు తయారు చేసాం. ఒక మరబొమ్మ ఏమో మగ మరబొమ్మని మనం తయారు చేసాము, మరొక మరబొమ్మని ఆడ మరబొమ్మను తయారు చేసాం. రెండింటికి కూడా మనం కరెంట్ అనేది ఇచ్చినప్పుడు అవి పనిచేసేటప్పుడు ఈ బొమ్మలో మగ కరెంట్ ఉందని, ఈ బొమ్మలో ఆడ కరెంట్ ఉందని చెప్తామండి. రెండిట్లో ఉన్నది ఒకటే కరెంట్. అలాగే ఇక్కడ ఆదాములో కానీ హవ్వములో కానీ ఇద్దరిలో ఉన్న ఆత్మ రెండు కూడా దేవునిలో నుండే వచ్చేయండి. కాబట్టి ఈ ఆత్మ అనేది దేవునిలో నుండి వచ్చింది కాబట్టి మనము మిగిలిన జీవరాశుల కంటే మనము శ్రేష్టమైన వాళ్ళమండి. ఈ ఆత్మ అనేది ఎలా పోతుందో తెలుసండి? ఆత్మ అనేది మన దేహాన్ని విడిచిపెట్టి ఎలా పోతుంది అనేది ఎవరికి తెలియదండి. కానీ కొంతమంది ఏమంటారంటే తెలిసిన వాళ్ళలాగా, అమ్మ నేను చూస్తుండగానే కళ్ళలో నుండి పోయిందమ్మా అంటారు. కనబడిద్దండి అసలు? ముక్కులో నుండి పోయిందంటారు ఆత్మ. కానీ ఎవరికి కూడా తెలియదు, ఎవరికి కూడా తెలియదండి. ఆ సామర్థ్యం అనేది మనిషికి తెలియదండి. చాలామంది మరి శాస్త్రవేత్తలు కూడా ఆత్మ అనేది ఎలా పోతుంది అనేది ఒక డెడ్ బాడీ చనిపోక ముందు ఒక వ్యక్తిని ఒక పెట్టిలో పెట్టి, గాజు పెట్టిలో పెట్టి పరిశోధనలు కూడా చేశారండి. చేసినప్పుడు ఆ వ్యక్తి చనిపోయిన తర్వాత ఆత్మ అనేది ఎక్కడి నుంచి పోయింది, ఎలా పోయింది అనేది ఎవరికి కూడా తెలుసుకోలేకపోయారండి. కాబట్టి అందని ద్రాక్ష పుల్లన అన్నట్టుగా శాస్త్రవేత్తలకి తెలియలేదు కాబట్టి వాళ్ళు ఏమంటున్నారంటే అసలు ఆత్మే లేదు. ఏమంటున్నారండి? వాళ్ళకి తెలియదు కాబట్టి వాళ్ళు ఏమంటున్నారంటే అసలు ఆత్మ అనేదే లేదు అని చెప్పడం జరుగుతుందండి. కానీ దేవుడు ఏం చెప్తున్నారంటే ఆత్మయే జీవింప చేయుచున్నది, శరీరము కేవలము నిష్ప్రయోజనం. మనలో కనుక ఆత్మ లేకపోతే మనం జీవించి ఉంటామండి? ఆత్మయే జీవింప చేయుచున్నది. మనకున్న ఈ యొక్క కలర్ కానీ ఏదో మామూలుగా మనం ఫేర్ అండ్ లవ్లీలు, ఫేర్ అండ్ హ్యాండ్సమ్ రాసుకుని కలర్ వస్తుందండి. ఆత్మ ఉంటేనే మనకు ఆ యొక్క కలర్, ఆ యొక్క గ్లో అనేది కనబడిద్దండి. కాబట్టి మనందరిలో ఉన్న శక్తి, మనందరిలో ఉన్న ఈ యొక్క శక్తి అనేది ఒకటేనండి. అది దేవుని నుండే మనకు రావడం అనేది జరిగిందండి. ఇందులో ఈ ఆత్మలో రకాలనేవి లేవండి. ఆడాత్మని మగాత్మని అలాంటివి ఉండవు. కానీ సినిమాల్లో ఏం చేస్తారంటే ఆడ ఆత్మలని మగాత్మలని, అమ్మ ఆడాత్మ అయితే చాలా డేంజర్ రా బాబు అని రకరకాలుగా చెప్తూ ఉంటారండి. అలాగే ఆడదయ్యాలని మగదయ్యాలని మరి సినిమాల్లో కూడా, అంటే ఇవంతా కూడా ఏంటంటే కల్పితాలండి.
కల్పితాలు కాబట్టి ఇప్పుడు దెయ్యానికి ఎప్పుడు ఒకే డ్రెస్ అండి, ఎప్పుడు తెల్ల చీరనా? అవి ఎప్పుడు జీవి మాల్కి కానీ మన సిఎంఆర్ షాపింగ్ మాల్కి వెళ్ళవండి, ఎప్పుడు ఒకటే డ్రెస్ ఉంటుందా? మన సినిమాలు తీసే సినీ దర్శకులు ఆ విధంగా చేయడం వల్ల ఆ దెయ్యం అంటే ఆ తెల్ల చీరే కట్టుకుని ఉండాలి, వాటిలో కూడా ఎక్కువగా ఆడదెయ్యాలే ఉంటాయి అని ఆ విధంగా చెప్పడం అనేది చేశారండి. యేసుక్రీస్తు వారిని కూడా మరి అప్పటి కాలంలో మరి యేసుక్రీస్తు వారు బోధ చేసేటప్పుడు యేసుక్రీస్తు వారి దగ్గరకు వచ్చి కొంతమంది మరి యేసుక్రీస్తు వారు బోధ చెప్పేటప్పుడు పునరుత్థానం గురించి కూడా చెప్పారండి. పునరుత్థానం గురించి కూడా చెప్పినప్పుడు మరి ఆయన్ని శోధిద్దాం, అసలు ఆయన్ని మరి చెప్పేది ఎంతవరకు కరెక్టు, అసలు ఆయన్ని అడుగుదాం, దీనికి ఆయన ఏం సమాధానం చెప్తారు అని కొంతమంది ఆయన పరీక్షించడానికి ఆయన వద్దకు వస్తారండి. ఆ సందర్భం మనం ఒకసారి చూస్తే మత్తయి సువార్త 22వ అధ్యాయము 23వ వచనంలో నేను చదువుతానండి. మత్తయి సువార్త 22వ అధ్యాయము 23వ వచనం. పునరుత్థానము లేదని చెప్పిడి సద్దూకయ్యులు ఆ దినమున ఆయన వద్దకు వచ్చి, బోధకుడా, ఒకడు పిల్లలు లేక చనిపోయిన ఎడల అతని సహోదరుడు అతని భార్యను పెండ్లి చేసుకుని తన సహోదరునికి సంతానము కలగజేయవలెనని మోషే చెప్పెను. అయితే మాలో ఏడుగురు సహోదరులు ఉండిరి. మొదటివాడు పెండ్లి చేసుకుని చనిపోయెను. అతనికి సంతానం లేనందున అతని సహోదరుడు అతని భార్యను తీసుకొనెను. రెండవ వాడును మూడవ వాడును ఏడవ వాని వరకు అందరూ అలాగే జరిగించి చనిపోయిరి. అందరి వెనక ఆ స్త్రీయు చనిపోయెను. ఇక్కడ ఈ యొక్క సందర్భం చూసుకుంటే ఒక ఆమె ఉందండి, ఒక స్త్రీ ఉంది. ఆమె ఒక వ్యక్తిని పెళ్లి చేసుకుంది. పెళ్లి చేసుకున్న తర్వాత అతని యొక్క భర్త చనిపోయాడండి. చనిపోయిన తర్వాత మోషే ధర్మశాస్త్రం ప్రకారం మరి ఆమెని భర్త చనిపోయాడు కాబట్టి అతని యొక్క సహోదరుడు ఆమెను చేసుకోవచ్చండి. అలాగే రెండో వాడు చేసుకున్నాడు, చనిపోయాడు. అలాగే మూడో వాడు, నాలుగో వాడు, అలా మొత్తం ఏడుగురిని చేసుకుందండి. ఏడుగురు కూడా చనిపోయారు. అయితే తర్వాత ఆ స్త్రీయు చనిపోయాను. మొత్తం ఎంతమంది చనిపోయారండి?
8 మంది అండి. ఆ స్త్రీతో కలిపి మొత్తం కూడా 8 మంది చనిపోయారు. అయితే యేసుక్రీస్తు వారిని అడుగుతున్నారు సద్దూకయ్యులు, మరి అయ్యా నువ్వు పునరుత్థానం ఉందని చెప్తున్నావు కదా, మరి ఈ యొక్క ఈ స్త్రీ చనిపోయింది, ఆమె కంటే ముందు ఆమె యొక్క 7 భర్తలు కూడా చనిపోయారు కదా, అయితే పునరుత్థానం మందు ఈమె ఎవరికి భార్యగా ఉంటుంది? పునరుత్థానం మందు ఈమె ఎవరికి భార్యగా ఉంటుంది? అంటే ఇక్కడ అయిపోయింది. ఇక్కడ అయిపోయిన తర్వాత ఏ బంధాలు మళ్ళీ తర్వాత కూడా ఉంటాయండి? అంటే అసలు యేసుక్రీస్తు వారు ఏం సమాధానం చెప్తారు? యేసుక్రీస్తు వారిని శోధిద్దామని ఈ విధంగా అడుగుతున్నారండి. అందుకు యేసు, లేఖనములు కానీ దేవుని శక్తిని కానీ ఎరగక మీరు పొరబడుచున్నారు. పునరుత్థానమందు ఎవరునూ పెండ్లి చేసుకొనరు, పెండ్లికి ఇయ్యబడరు, వారు పరలోకమందున్న దూతల వలె ఉందురు. ఎలా ఉంటారండి వాళ్ళు? పరలోకమందున్న దూతల వలె. మన దూతల్లో ఆడదూతలు మగ దూతలు ఉంటాయండి. ఆత్మలు ఆడాత్మలు మగాత్మలు అన్నట్టుగా దూతల్లో అలా ఏమీ కూడా ఉండవండి. పరలోకమందు వాళ్ళంతా అసలు పరలోకం ఇక్కడే ఈ యొక్క పెళ్ళిళ్ళు చేసుకోవడం, పెళ్ళికి ఇయ్యబడటం ఇవన్నీ కూడా ఇక్కడే ఉంటాయి తప్ప చనిపోయిన తర్వాత అందరూ కూడా ఒకటే. అందరూ కూడా ఎలా ఉంటారండి? దూతల వలె ఉంటారే తప్ప అక్కడ మళ్ళీ పెండ్లికి ఇవ్వటము, పెండ్లి చేసుకోవడము అలాంటి ఏమీ కూడా ఉండవని యేసుక్రీస్తు వారు ఇక్కడ చెప్పడం కూడా జరిగిందండి. కాబట్టి ఆత్మల లోకానికి మనం ఎలా వెళ్తామండి? ఆత్మల లోకానికి మనం ఎలా వెళ్తాం? ఆత్మలుగానే వెళ్తాం. అక్కడ వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ మనకి ఒక దేహము, అంటే ఇలాంటి దేహాలనే మాత్రం ఏమీ కూడా ఉండవండి. అయితే ఈ విషయం మరి పూర్వపు రోజుల్లో మరి చాలామందికి తెలియక పూర్వకాలంలో సతీ సహగమనం అనేది ఉండేదండి. వీళ్ళు చాలామందికి తెలుసు. సతీ సహగమనం అంటే ఏంటండి? భర్త చనిపోయిన తర్వాత భర్తతో పాటు, అమ్మా మరి నీ భర్త చనిపోయాడమ్మా, నీ భర్త అక్కడ ఒంటరిగా ఉంటున్నాడు, నీ భర్తకి టీ ఎవరు ఇస్తారు, నీ భర్తకి గారెలంటే ఇష్టం, పప్పు ఎవరు రుబ్బుతారు, కాబట్టి నీవు కూడా చనిపో, నీవు కూడా చనిపోతే ఇద్దరు కలిసి అక్కడ వెళ్ళిపోయిన తర్వాత నీ భర్త కలిసి ఉండొచ్చమ్మా, నీ భర్తకి ఏమన్నా లోటుపాట్లు అన్నీ కూడా చూసుకోవచ్చమ్మా. ఈ మాటలు చెప్పేటప్పటికి ఆ స్త్రీ కూడా బాగా ఎమోషనల్గా ఫీల్ అయిపోయి ఇక భర్త లేని జీవితం నాకెందుకు అన్నట్టుగా ఆమె కూడా దానికి సిద్ధపడేదండి. అయితే సిద్ధపడడానికైతే సిద్ధపడేది, కానీ ఆ యొక్క చితి మీదకి నెట్టివేసేటప్పుడు ఆ యొక్క మంటల యొక్క ఆ యొక్క బాధకి తట్టుకోలేక చాలా ఘోరమైన కేకలు కూడా పెట్టేదండి. అయినప్పటికీ వాళ్ళు వదిలేవాళ్ళండి. భర్త చితికి కట్టేసేవాళ్ళు. సతీ సహగమనం అంటే కట్టేసి ఆ యొక్క ఆమె యొక్క ఏడుపు వినపడకుండా ఏం చేసేవాళ్ళంటే పెద్ద పెద్ద డ్రమ్ములు కూడా మోగించేసి అదేదో పెద్ద ఘనకార్యం చేసినట్టుగా అప్పటి కాలంలో ఒక ఆచారం కింద చేసేవాళ్ళండి. అది చాలా ఘోరమైన ఆచారం అండి. తర్వాత మరి కొంతమంది సంఘ సంస్కర్తలు, కందుకూరి వీరేశలింగం లాంటి వాళ్ళు, రాజా రామ్మోహన్ రాయ్ లాంటి వాళ్ళు, ఇలాంటి ఆచారం చాలా దారుణమైన ఆచారము, ఇలాంటివన్నీ కూడా రూపుమాపాలి, ఇది కరెక్ట్ కాదని ఆ తర్వాత నుంచి అలాంటి ఆచారాలన్నీ కూడా నిషేధించడం కూడా జరిగిందండి. కాబట్టి దేవుడు నుండి వచ్చిన మనము మన యొక్క పుట్టుకలో తేడా లేదండి. మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా తల్లి కడుపులో 9 నెలలు ఉండాల్సిందేనండి. కొంతమంది అరే ఆడపిల్ల అయితే ఎక్కువ టైం ఉంటుందిరా, పొట్ట పైకుంటే మగపిల్లోడు, లేకపోతే కిందకుంటే ఆడపిల్ల, ఈ విధంగా రకరకాలుగా చెప్తుంటారు. అన్నీ కరెక్ట్గానే జరుగుతాయండి. అవి కరెక్ట్గా జరగవు, కానీ ఏదో తెలిసినట్టుగా చెప్తుంటారు. కానీ మన ఎవ్వరికి కూడా ఏమీ కూడా తెలియదండి. అలాగే చనిపోయేటప్పుడు కూడా ఆత్మ మన దేహాన్ని వీడి వెళ్ళిపోయేటప్పుడు కూడా తేడా ఏమీ ఉండదండి. మన యొక్క దేహాన్ని మనం చనిపోయేటప్పుడు మన ఆత్మ విడిచి వెళ్ళేటప్పుడు ఆడాత్మ అయితే స్పీడ్గా పోతుందని, మగ ఆత్మ అయితే దాని బరువు ఎక్కువ, త్వరగా వెళ్ళదు, కొద్ది టైం తీసుకుంటుంది, అలాంటివి ఏమైనా ఉంటాయండి? అలాంటివి ఏమీ ఉండవండి. ఆత్మకి అసలు రూపం అనేది మనం గీయగలమండి? మన చిన్నపిల్లలకి అమ్మ గాలి బొమ్మ గీయండి అంటే గీయగలరా? గీయలేరు. నీటి బొమ్మ గీయండి అంటే గీయగలరా? నీరు మన టెక్స్ట్ బుక్లో, మనం సైన్స్ టెక్స్ట్ బుక్లో చూసుకుంటే వాటర్ ఉందనడానికి ఇలా డాట్లు పెడతాం, డాట్లు పెడతాం. వాటర్ షేప్ అనేది ఉంటుందండి, నీటికి ఆకారం. మనం ఎందులో పోస్తే ఆకారం వస్తుంది. ఒక బాటిల్ పోస్తాం అనుకోండి, బాటిల్ ఏ షేపులు ఉంటే ఆ షేప్ వస్తుంది. గాలికి ఒక ఆకారం గీయమంటే ఏం చేస్తామండి? గీయలేం. అలాగే ఆత్మ గురించి, ఆత్మ ఎలా ఉంటుంది, దానికి ఒక ఆకారం అనేది మనం చెప్పగలమా? చెప్పలేమండి.
అయితే మనకంటే ముందు మన యొక్క ఆత్మ మన దేహాన్ని విడిచిపోవడానికి ముందు మనకంటే ముందుగా దేవుని సన్నిధికి మన కార్యాలు ముందుగా చేరతాయండి. మనం చేసే దేవుని కార్యాలు. ఉదాహరణకు మనం బైబిల్లో చూసుకుంటే కొర్నేలి గారి గురించి దేవుడు ఏం చెప్పారంటే, కొర్నేలి నీ యొక్క ధర్మ కార్యాలు దేవుని సన్నిధికి చేరి ఉన్నాయి. కొర్నేలి గారు అప్పుడు బ్రతికే ఉన్నారండి, ఇంకా చనిపోలా. కానీ కొర్నేలి గారి కంటే కొర్నేలి చేసిన ధర్మ కార్యాలు దేవుని యొక్క సన్నిధికి చేరాయి. అంటే మనం పోతాం ముందు, మనం దేవుని యొద్దకు ముందు చేరతామా? మన కార్యాలు ముందుగా దేవునికి చేరతాయా? మన కార్యాలే దేవుని యొద్దకు ముందుగా చేరతాయండి. కయీను హేబేలు ఉన్నారు. మరి కయీను హేబేల్ని చంపేయడం కూడా జరిగిద్దండి. తర్వాత దేవుడు పిలిచి, కయీను నువ్వు చేసిన పని ఏంటి? నీ తమ్ముని యొక్క రక్తము నేలలో నుండి నాకు మొరపెట్టుచున్నది. అంటే ఇతను చేసిన పాపం, అక్కడ కొర్నేలు చేసిన ధర్మకార్యాలు అంటే మంచి కార్యాలైనా చెడ్డ కార్యాలైనా మనం చనిపోవడానికంటే ముందు మన కార్యాలే దేవుని యొద్దకు చేరతాయండి. ఇంకా చూసుకుంటే రాజుల గ్రంథంలో చూసుకుంటే మరి నాబోతు యొక్క ద్రాక్ష తోటని అన్యాయంగా మరి అహాబు యెజెబెలు వీళ్ళిద్దరూ కూడా కలిసి నాబోతు యొక్క ద్రాక్ష తోటని అన్యాయంగా అతని యొద్ద నుండి తీసుకుని ఆ యొక్క నాబోతుని చంపేసినప్పుడు దేవుడు ఏమంటాడండి? ఒక ప్రవక్తను పంపిస్తాడు. ఏలీయా గారిని పంపించి, అహాబు, ఏ చోట అయితే మీరు నాబోతు యొక్క రక్తం అనేది నేల మీద చిందింపబడిందో అదే చోట కుక్కలు వచ్చి నీ యొక్క రక్తాన్ని తాకుతాయి, ఈ నిజముగా నాకుతాయి అంటాడు. అంటే కంపల్సరీ, అందులో ఏమాత్రం కూడా డౌట్ అనేది లేదు. కాబట్టి ఇక్కడ చూసుకుంటే మనకంటే ముందుగా మన యొక్క చేసిన కార్యాలు అనేవి ముందుగా దేవుని యొద్దకు చేరతాయండి. అవి మంచివైనా సరే చెడవైనా సరే కంపల్సరీ దేవుని యొద్దకు చేరతాయి. దాని యొక్క ఫలితం అనేది మనం చాలాసార్లు చెప్పుకున్నాం. ఒకప్పుడు మనం చేసే కార్యాలకు ఫలితం అనేది మనం చనిపోయిన తర్వాత అనుభవిస్తాం అనుకున్నాం మనం కూడా. కానీ మనం చేసే కార్యాలకి శిక్ష అనేది ఎక్కడ అనుభవించాలి? చనిపోయిన తర్వాత కూడా అనుభవించాలండి.
కాబట్టి మనకంటే ముందు మనం చేసే కార్యాలు అనేవి ముందుగా దేవుని యొద్దకు చేరతాయండి. అలాగే మనకుండే ఈ యొక్క అందం, ఉదాహరణకి ఇక్కడున్న మనం ఒక 10 ఏళ్ల క్రితం మనం ఎలా ఉన్నాం? 10 ఏళ్ల క్రితం మనం ఆరోగ్యంగా ఉన్నామా? ఇప్పుడు ఆరోగ్యంగా ఉన్నామా? అప్పుడే ఉంటాం. అలాగే మన యొక్క అందం, ఒక 10 ఏళ్ల క్రితం మనం ఎలా ఉన్నాం, ఇప్పుడు ఎలా ఉన్నాం? అలాగే ఆడవాళ్ళకి మరి పెళ్ళైన కొత్తలో మీ జుట్టు కొబ్బరాకులు ఎక్కువగా ఉండి తర్వాత కొత్తిమీర కట్టంతా అయిపోయింది. అంటే ఉన్న కొద్ది ఏమైపోతుంది? అందం అనేది తగ్గిపోతూ ఉంటుందండి. మనం కట్టుకున్న ఇల్లు అలాగే ఉంటుంది, కానీ మనం వెళ్ళిపోతాం. మనం కొనుక్కున్న పొలం అలాగే ఉంటుంది, కానీ మనం వెళ్ళిపోతాం. చూస్తుండగానే మరి ఎంతోమంది వాళ్ళు కట్టుకున్న మరి ఇళ్ళు కానీ, వాళ్ళు కొనుక్కున్న పొలాలు కానీ ఇవన్నీ ఉంటాయండి. కానీ వెళ్ళిపోయేది మాత్రం వాటికంటే ముందు మనమే వెళ్ళిపోతాం. కాబట్టి దేవుని నమ్ముకున్న, దేవుని తెలుసుకున్న మనము దేవుని యందు భయభక్తులు కలిగి మరి మనలో ఉన్న ఆత్మ అనేది ఈ దేహాన్ని విడిచి వెళ్ళిపోయే టయానికి మనం ఎలా ఉండాలి? మనలో ఉన్న ఆత్మ మన దేహాన్ని విడిచి వెళ్ళిపోయే టయానికి మనం ఎలా ఉండాలి? మరి కొర్నేలు గురించి యేసుక్రీస్తు వారు దేవుడు చెప్తున్నారు చూడండి, నీ యొక్క ధర్మ కార్యాలు దేవుని యొక్క సన్నిధికి చేరాయి అన్నట్టుగా అలాంటి కార్యాలు దేవుని గురించి చేసి మన యొక్క కార్యాలు మంచిగా ఉండి మనకంటే ముందు మన యొక్క మంచి కార్యాలు దేవుని యొద్దకు చేరాయి అనుకోండి, అప్పుడు మన ఆత్మ అనేది నెమ్మది పొంది స్థలానికి వెళ్ళిద్దండి. అలా కాకుండా అన్యాయం చేస్తూ ఒక అహాబు యెజెబెలు వలె మరి ఇతరుల్ని అన్యాయంగా దోచుకుంటూ, అన్యాయంగా చంపేస్తూ, పాపపు కార్యాలు చేస్తూ ఉంటే గనక దాని యొక్క ఫలితం ఇక్కడ అనుభవిస్తాము. ఇప్పుడు అహాబు యెజెబెలు విషయంలో చూసుకుంటే వాళ్ళకి చేసిన పనికి ఫలితం అనుభవించారండి. భూమి మీద అనుభవించారా? అనుభవించారు. వాళ్ళు చనిపోయారు. తర్వాత కూడా అనుభవిస్తారా? తర్వాత కూడా అనుభవిస్తారు. కొర్నేలు గారి జీవితం చూసుకుంటే ఆయన చేసిన ధర్మకార్యాలను బట్టి ఆయన భూమి మీద ఉన్నప్పుడు బాగానే ఉన్నాడు. చనిపోయిన తర్వాత కూడా మంచి జీవితం అనేది ఆయన అనుభవిస్తాడు. కాబట్టి మనము మనలో ఉన్న ఆత్మ అనేది మన దేహాన్ని విడిచి వెళ్ళే టయానికి మనము ఎలా ఉన్నాము అనేది ఆలోచించాలండి. మనం చేసే పనిని బట్టి దాని యొక్క ఫలితం అనేది ఉంటుందండి. కాబట్టి వాక్యాన్ని వింటున్న మనమంతా కూడా మరి మంచి కార్యాలు చేసి దేవుని యొద్దకు చేరుకునే వారిగా మనమంతా ఉండాలండి. అప్పుడే మనము దేవుని ఉన్న ప్రదేశానికి, దేవుడున్న లోకానికి చేరుకునే వారిగా ఉంటామండి. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున మా తండ్రి, ఇప్పటి వరకు కూడా నీ యొక్క జ్ఞాన గ్రంథంలో నుండి కొన్ని మాటలు చెప్పాను తండ్రి. విన్న వాక్యాన్ని అర్థం చేసుకొని వాక్య ప్రకారం దాన్ని జీవించి మేమంతా కూడా నీ యొక్క నిత్య రాజ్యానికి చేరుకునే బిడ్డలుగా ఉండటానికి సహాయం దయచేయండి తండ్రి. విన్న వాక్యాన్ని అనేక మందికి చెప్పే బిడ్డలుగా, వాక్య ప్రకారం దాన్ని జీవించేవారిగా ఉండటానికి సహాయం దయచేయమని మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందాలని కోరుతూ యేసు నామాన్ని అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.